Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీకి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 1, బయాలజీ అనే పదం ఏ భాషకు చెందినది? బయాలజీ అనే పదం ఏ భాషకు చెందినది? The answer is option A Greek. Biology అనే పదం గ్రీకు భాషకు చెందినది. క్వశ్చన్ నెంబర్ 2, బయాలజీ అనే పదాన్ని తొలిసారి వాడింది ఎవరు? బయాలజీ అనే పదాన్ని తొలిసారి వాడింది ఎవరు? The answer is option B Jean Marc. Biology అనే పదాన్ని తొలిసారిగా వాడింది Jean Marc. Question number 3, జీవశాస్త్రానికి చెందిన లిఖిత పూర్వక ఆధారాలు తొలిసారి లభించినది? జీవశాస్త్రానికి చెందిన లిఖిత పూర్వక ఆధారాలు తొలిసారి లభించినది? The answer is option C Aristotle Galen. Aristotle Galen జీవశాస్త్ర అధ్యయనంలో శాస్త్రీయ విధానం అవలంబించింది. The answer is option D Aristotle. Aristotle. జీవశాస్త్ర పితామహుడు ఎవరు? జీవశాస్త్ర పితామహుడు ఎవరు? The answer is option B Aristotle. Aristotle. Question number 6, microscope వాడకాన్ని తొలిసారిగా నిర్దేశించిన వ్యక్తి ఎవరు? మైక్రోస్కోప్ వాడకాన్ని తొలిసారిగా నిర్దేశించిన వ్యక్తి ఎవరు? Answer is option C Antonie van Leeuwenhoek. Antonie van Leeuwenhoek. జీవశాస్త్ర అధ్యయనంలో శాస్త్రీయ పద్ధతిని తొలిసారి ప్రవేశపెట్టింది ఎవరు? The answer is option A William Harvey. William Harvey. గాలి, నీరు, నేలల్లో సూక్ష్మజీవుల ఉనికిని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? గాలి, నీరు, నేలల్లో సూక్ష్మజీవుల ఉనికిని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? The answer is option B Leeuwenhoek. Leeuwenhoek. పాశ్చరైజేషన్ను కనుగొన్నవారు ఎవరు? The answer is option A Louis Pasteur. Question number 10, అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాదుగా పేరున్నది ఎవరు? అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాదుగా పేరున్నది ఎవరు? The answer is option C Y Subbarao. Y Subbarao.
పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? The answer is option B ornithology. Ornithology. పక్షుల అధ్యయనాన్ని ఆర్నిథాలజీ అంటారు. బ్యాక్టీరియాలను వర్ణించిన వారిలో ప్రథముడు ఎవరు? బ్యాక్టీరియాలను వర్ణించిన వారిలో ప్రథముడు ఎవరు? The answer is option A Antonie van Leeuwenhoek. Antonie van Leeuwenhoek. ఆజీవన శాస్త్రానికి పునాదులు వేసిన వారు ఎవరు? అజీవ శాస్త్రానికి పునాదులు వేసిన వారు ఎవరు? The answer is option C Watson Crick. Watson మరియు క్రిక్. వృక్షాల ఆధునిక పిండోత్పత్తి శాస్త్రపిత ఎవరు? వృక్షాల ఆధునిక పిండోత్పత్తి శాస్త్రపిత ఎవరు? The answer is option A Panchanan Maheshwari. Panchanan Maheshwari. కృత్రిమ జన్యువుని సంశ్లేషణ చేసిన శాస్త్రవేత్త ఎవరు? కృత్రిమ జన్యువుని సంశ్లేషణ చేసిన శాస్త్రవేత్త ఎవరు? The answer is option A HG Khorana. HG Khorana. గొర్రెలకు సోకే ఆంథ్రాక్స్ వ్యాధికి టీకాను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? గొర్రెలకు సోకే ఆంథ్రాక్స్ వ్యాధికి టీకాను కనుగొన్నది ఎవరు? The answer is option A Louis Pasteur. Louis Pasteur. వికృత బీజ వృక్ష శిలాజాలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? వికృత బీజ వృక్ష శిలాజాలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? The answer is option A Birbal Sahni. Birbal Sahni. చెరుకు జొన్నను సంకరణం చేసి సంకర జాతి చెరుకు వంగడం అభివృద్ధి చేసింది ఎవరు? చెరుకు జొన్నను సంకరణం చేసి సంకర జాతి చెరుకు వంగడం అభివృద్ధి చేసింది ఎవరు? The answer is option A Sir T S Venkatraman. Sir T S Venkatraman. పరిస్థానిక ఫలదీకరణం అనే పద్ధతిని కనుగొన్నది ఎవరు? పరిస్థానిక ఫలదీకరణం అనే పద్ధతిని కనుగొన్నది ఎవరు? The answer is option C Panchanan Maheshwari. Panchanan Maheshwari. Rabies వ్యాధిని నయం చేయడానికి అమల్లో ఉన్న విధానం ఏది? రేబీస్ వ్యాధిని నయం చేయడానికి అమల్లో ఉన్న విధానం ఏది? The answer is option A Pasteur చికిత్సా విధానం. పాశ్చర్ చికిత్సా విధానం.